ఈరోజు మనం చేస్తున్న భక్తి అక్షర సంబంధమైనది కాదు, ఇది ఆత్మ సంబంధమైనది. ధర్మశాస్త్రము అక్షర సంబంధం. కొత్త నిబంధన సంఘానికి ప్రభు నేర్పింది ఆత్మ సంబంధమైన భక్తి. కానీ ఈరోజు చాలా మంది ఆ ధర్మశాస్త్రము కిందే ఉంటూ ఆత్మీయతలో ఎదగలేక చాలా మంది పాడైపోతున్న వారు లోకంలో కనబడుతున్నారండి. ధర్మశాస్త్రం మనిషిని పాపములో ఉన్నవాడిని రాళ్లతో కొట్టి చంపమని చెప్తుంది, రాళ్లతో కొట్టి చంపమని చెప్తుంది. కానీ ఆత్మ సంబంధమైన స్థితి పాప పాపిని ప్రేమించమని చెప్తుంది. ధర్మశాస్త్రం చెప్తుంది, ఇదిగో నీవు పాపములో ఉన్న ఒక వ్యక్తిని చూచినప్పుడు ఆ వ్యక్తిని ద్వేషించాలి, ఆ వ్యక్తిని నువ్వు త్రోసివేయాలి, ఆ వ్యక్తితో నువ్వు కలిసి ఉండకూడదు, ఆ వ్యక్తితో నువ్వు మాట్లాడకూడదు, ఆ వ్యక్తికి దూరంగా ఉండాలని ధర్మశాస్త్రం నేర్పుతుంది. కానీ కొత్త నిబంధన సంఘానికి ప్రభు నేర్పిన బోధ ఏంటో తెలుసా? ఇది ఆత్మ సంబంధమైనది. నీ తోటి వారిని నువ్వు ప్రేమించాలి, నీ తోటి వారిని నువ్వు క్షమించాలి, నువ్వు సమాధానాన్ని కలిగి ఉండాలి. సాధ్యమైనంత వరకు అందరితో నువ్వు సమాధానం కలిగి ఉండాలి. ఇవన్నీ నూతన నిబంధన వాక్యాలు. ఐక్యతలోనే ఆశీర్వాదం ఉంది. ఇది ఆత్మ సంబంధమైన పరిచర్య. కానీ చాలా మంది ఈరోజు ధర్మశాస్త్రం కిందకి లోబడిన వారై ఆత్మ సంబంధమైన స్థితికి ఏమండి రాలేక చాలా మంది లోక అక్షర సంబంధమైన భక్తిలోనే కొనసాగించబడుతున్న వారు ఉన్నారు. ఇదిగో ఆయన ఇట్ట బోధిస్తున్నాడు, ఆయన ఇట్ట బోధిస్తున్నాడు, వాళ్ళ వైపు వీళ్ళ వైపు ఏలెత్తులు చూపటం మందే కరెక్ట్, I am correct, మనం వెళ్తున్న భక్తే సరైంది, అవన్నీ తప్పుడు తప్పుడు భక్తులు అవన్నీ అంటూ బ్రతికిన నా జీవితంలోనికి ఆత్మ సంబంధమైన స్థితిలోకి నడిపించడానికి ధర్మశాస్త్రములో నుంచి ప్రభు నాకు విడుదలనిచ్చాడు. హల్లెలూయా. ధర్మశాస్త్రం కింద ఉన్నవాడు సౌలైతే, ఏమండి, ఆత్మ సంబంధమైన స్థితిలో ఉన్నవాడు పౌలు. ధర్మశాస్త్రం చెప్పినట్లు తోటి వారిని చంపాడు. యెహోవాను ఆరాధించిన వారిని చంపమని చెప్పిన మాట ప్రకారం ఏమండి, స్టెఫను చావులో, స్టెఫను చంపే విషయంలో ఏమండి, అక్కడ నిలబడిన వారిలో ఏమండి ప్రోత్సహించిన వాడు కూడా సౌలు. అతను ధర్మశాస్త్రం కింద ఉన్నాడు. స్టెఫను చనిపోయేటప్పుడు అక్కడే ఉన్నాడు. అంతేనా? కక్ష కట్టి యేసు ప్రభు నమ్మిన వారిని పట్టుకుని చెరసాల్లో వేయించాడు, కొంతమందిని చంపాడు, క్రీస్తు సంఘమును హింసించాడు. ధర్మశాస్త్రము కింద ఉన్నప్పుడు అతని స్వభావం. కానీ ఇప్పుడు ధర్మశాస్త్రం నుంచి విడుదల పొందుకున్నాడు. క్రీస్తు ఆత్మ సంబంధమైన స్థితిలోనికి రాగానే తోటి వారిని ప్రేమిస్తున్నాడు, కొట్టిన వారిని క్షమిస్తున్నాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా, నువ్వు ధర్మశాస్త్రం కింద ఉన్నావా, క్రీస్తు ప్రేమ కింద ఉన్నావా?
చాలా మంది ఈ రోజు లోకములో సేవకులంటూ సేవకురాలంటూ చెప్పుకునేవారు కూడా ధర్మశాస్త్రముకు లోబడిన వారై ఉన్నారు. తోటి సేవకుల్ని ప్రేమించలేరు, తోటి సంఘాలను గౌరవించలేరు, తోటి విశ్వాసుల్ని ప్రేమించలేరు. నా దేవుని పనిలో ఉన్న ఎవ్వరిని తమ కంటే గనులుగా ఎంచుకోలేరు. కానీ నా ప్రభు చెప్పిన మాట అంటే తెలుసా? నాకంటే నా శిష్యులు గొప్ప కార్యాలు చేస్తారు. అంటే ఆయన భావం ఏంటి? నాకంటే నా శిష్యులు గొప్పగా గొప్పగా ఉండాలి. తోటి వ్యక్తిని గొప్పగా ఎంచుకున్నాడు యేసు ప్రభు. నువ్వు ధర్మశాస్త్రం కింద ఉంటే తోటి భక్తులన్నీ నీకు విరోధంగా అనిపిస్తుంది. వేరే సంఘాలలో కనబడితే వందనాలు చెప్పవు, ఇటు తిప్పుకుంటావు, ఇటు తిప్పుకుంటావు. ఏమండి, కింద ఏముండదు కానీ ఎతుకుతావు కింద పడి. వాళ్ళు వస్తే ఎందుకు చూస్తే వందనాలు చెప్పాలేమోనని, పలకరించాలేమోనని. ఎంతకాలం ధర్మశాస్త్ర భక్తిని చేస్తారు? ప్రేమ లేని భక్తి పరలోకానికి తీసుకుని వెళ్తుందా? క్షమలేని భక్తి నిన్ను ఆశీర్వదిస్తుందా? ఐక్యత లేని స్థితి నీ జీవితానికి ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తుందా? భక్తి ముసుగులో నేనే భక్తి, నేను చేసేదే సరైనది అనుకుంటూ జీవితాలు పాడు చేసుకుంటూ ఆశీర్వాదాన్ని దూరముగా ఎంతకాలం బ్రతుకుతారు? ధర్మశాస్త్రము కింద నుండి నా ప్రభు ఈ రోజు ప్రతి ఒక్కరికి విడుదలిచ్చునుగాక. అందరినీ ప్రేమించండి. యేసు ప్రభుకి డినామినేషన్ భేదాలు లేవు, యేసు ప్రభుకి సంఘ భేదాలు లేవు, యేసు ప్రభుకి ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు. యేసు ప్రభు అందరినీ ప్రేమించాడు. ఆయన అందరినీ ప్రేమిస్తే, దేవుడై ఉండి ఆయనే ప్రేమిస్తే, ఆయన పిల్లలుగా మనం ప్రేమించాలా లేదా? ధర్మశాస్త్రములో నుంచి విడుదల నా ప్రభు దయచేయునుగాక.